జై శ్రీరామ్ అందరికీ. మన యొక్క వాస్తు పరిశోధనల పరంపరగా ఈరోజు మరొక ముఖ్య విషయం గురించి మనం తెలుసుకుందాం. నేను వాస్తులో వాస్తు శతకం పేరుతో వంద పద్యాలు రాయడం జరిగింది. రోజుకొక పద్యం చొప్పున మనం తెలుసుకుందాం. ఈరోజు చేతిలోనా ఉంది చేసిన పుణ్యంబు, చేతిలోనా ఉంది చేసిన పాపంబు, చేతిలోనా ఉంది బంగారు భవిష్యత్తు, వాస్తు వమ్ము కాదు వాస్తురెడ్డి మాట వాస్తవము. మనం పుణ్యం చేసినా ఈ చేతితోటే చేస్తుంటాం, అందుకే మన చేతిలో పుణ్యం ఉంది. మనం పాపం చేసినా కూడా ఈ చేతులతోటే చేస్తుంటాం కాబట్టి పాపం కూడా మన చేతిలోనే ఉంది. అలాగే మనం బంగారు భవిష్యత్తు కలలు కాని దాన్ని నిజం చేసుకోవాలన్నా కూడా మన చేతిలోనే ఉంది. ఎందుకంటే ఏ పని చేసినా మనం చేతితోటే చేస్తాం కాబట్టి చేతిలోనే ఉంది బంగారు భవిష్యత్తు. వాస్తు వమ్ము కాదు, పంచభూతాలు అష్టదిక్కులతో ఏర్పడింది, ప్రకృతితో సహజంగా సిద్ధంగా ఏర్పడింది కాబట్టి వాస్తు వమ్ము కాదు, అబద్ధం కాదు, వాస్తు నిజము. సరే, ఈరోజు ఈరోజు మన టాపిక్ ఏంటంటే తూర్పు ఆగ్నేయం పెరగడం, స్త్రీలకు శుభం తరగడం. తూర్పు ఆగ్నేయం పెరిగిన దాని గురించి ఈరోజు మనం దుష్ఫలితాల గురించి తెలుసుకుందాం. ఇది తూర్పు రోడ్డు, ఇల్లు ఇలా ఉందనుకుందాము. చాలా ఇల్లు నేను చూశాను తూర్పు ఆగ్నేయం పెరగడం గురించి. ఇక్కడ వాళ్ళు చాలా మంది ఏం చేస్తున్నారంటే స్థలం ఎక్కువగా ఉన్నప్పుడు ఒక గదిని నిర్మిస్తున్నారు బయట. లోపల నుంచి ఈ గదిలోకి ద్వారం పెడుతున్నారు. కొన్ని చోట్ల చూశాను, మళ్ళీ ఇందులోంచి బయట కూడా ద్వారం ఉంది. ఇలా ఉండడం వల్ల జరిగే దుష్పరిణామాలని ఈరోజు మనం తెలుసుకుందాం. తూర్పు ఆగ్నేయం పెరిగినట్లు, ఇలా ఉంటే తూర్పు ఆగ్నేయం పెరిగినట్లు. ఈ స్ట్రైట్ గా ఉన్నంత వరకు ఈ గది లేకపోతే తూర్పు ఆగ్నేయం పెరిగినట్టు కాదు, ఈ గది వలన తూర్పు ఆగ్నేయం పెరిగినట్టు. దీని వలన ఇది కిచెన్ ఉంటుంది. తర్వాత ఈ రూమ్ నిర్మించిన తర్వాత చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ కిచెన్ వంటగదిని ఇక్కడ మారుస్తున్నారు. ఓకే, ఆగ్నేయంలో వంటగది ఉండాలి కాబట్టి తూర్పు ఆగ్నేయాన్ని మార్చడం తప్పేం లేదు. అయితే ఇక్కడ వాస్తు దోషం ఏమిటంటే ఇలా స్ట్రైట్ గా ఉండాలి, ఇప్పుడు గదిని పెంచారు కాబట్టి ఇది తూర్పు ఆగ్నేయం పెరిగిన వాస్తు దోషం ఏర్పడింది. దీని వలన స్త్రీలకు అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్యలో కలహాలు. భార్య ఏం చేస్తుందంటే ఈ తూర్పు ఆగ్నేయం పెరగడం వలన భర్ భర్తని ఓవర్కమింగ్ చేస్తుంది. అంటే ఆమె భర్త మాటను ఎక్కువగా వినదు. భర్త ఏం చెప్పినా దానికి కొంచెము వ్యతిరేకంగా చేయడం ప్రారంభమవుతుంది. అలాగే భర్త యొక్క ప్రభావము కూడా తగ్గిపోతుంది, స్త్రీ యొక్క శక్తి పెరుగుతుంది.
ఇలా ఉండడం వలన ఇంటి యజమాని అంటే భర్తకి కొంచెం ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఇలా ఎప్పుడైతే గది కట్టడం మొదలు పెట్టారో, ఈ గది కట్టిన తర్వాత ప్రారంభించడం మొదలు పెట్టారో అప్పటి నుంచి ఇంటి యజమానికి ఆ భర్తకి ఇబ్బందులు రావడం అనేది, అనారోగ్య సమస్యలు లాంటివి రావడం అనేది ప్రారంభం అవుతుంది. అలాగే స్త్రీలకేమో మానసిక వేదన, శోకము, ఇబ్బందులు, సంతోషం లేకపోవడము అది ప్రారంభమవుతుంది. సో ఈ తూర్పు ఆగ్నేయం పెరగడం వల్ల ఇంట్లో మనశ్శాంతి ఉండదు, స్త్రీలకు ఇబ్బందులు, తద్వారా ఇంటి యజమాని ఆమె భర్త కూడా అనేక అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. కాబట్టి దీనికి పరిష్కారం ఏమంటే తూర్పు ఆగ్నేయం పెరిగిన దాన్ని దీన్ని తీసేయడం, లేదా ఇలా అక్కడ వీలుని బట్టి కంటిన్యూ చేసి దీన్ని ఇంకో గదిని ఇక్కడ నిర్మించుకోవడం. అక్కడ పరిస్థితులను చూసిన తర్వాత చెప్పడం జరుగుతుంది దానికి సొల్యూషన్ కరెక్ట్ నిజమైన పరిష్కారం ఏమిటనేది. కాబట్టి ముందు ఈ తూర్పు ఆగ్నేయం పెరిగిన యొక్క దోషాన్ని మీరు గమనించి సరి చేసుకోవాల్సిందిగా ప్రార్థన. జై శ్రీరామ్.